హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో వంట వచ్చేసి పలావ్ అన్నం చేస్తున్నాను. పలావ్ అన్నం వచ్చేసి విత్ గోంగూర చట్నీ అండి. చూడండి, గోంగూర చట్నీకి రెడీగా అయితే పెట్టుకున్నాను. పలావ్ అన్నంకి అయితే మొత్తం కట్ చేసి ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ, టమాటకాయలు కట్ చేసుకున్నాను. 3 టమాటాలు తీసుకున్నా, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు, కరివేపాకు, వెండి కొబ్బరి అండి మిక్సీ పట్టుకోవాలి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి అండి. చూడండి, అల్లం ఉంది, దీంట్లోనే వెల్లుల్లి ఉన్నాయి. ఇవైతే మిక్సీ పట్టేసుకుంటా. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకొని, ఇదిగోండి టమాటాలు. గోంగూర చట్నీ లేకైతే పచ్చిమిరపకాయలు, టమాటాలు కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి గోంగూర వచ్చేసి దీంట్లో వేస్తా. చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇదిగోండి, ఇవి ఇది తెల్లవాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. వెండి కొబ్బరి అయితే మిక్సీ పట్టుకున్నానండి. ధనియాల పొడి ఏం వేయలేదు దీంట్లో, గరం మసాలా అవన్నీ ఏం లేదు. ఓన్లీ ఇది ధనియాలు ఒకటి వేయించుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసిన. ఇగో చూడండి, పోపు అయితే వేసుకున్నా కదా, పలావన్నంకి కలర్ అయితే వచ్చేసింది. టమాటాలు అయితే వేస్తున్నా. 2 టమాటాలు అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేస్తా. ఇదిగోండి టమాటాలు, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేసాము. కలర్ అయితే వచ్చేసింది. పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా. 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. బియ్యం అయితే ముందే మనం ఎన్ని తీసుకుంటామో, మేమైతే ఇది అరకిలో అయితే తీసుకున్నామండి. బియ్యం నానబెట్టేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్లు అయితే వేస్తున్నా. ధనియాల పొడి 2 స్పూన్లు, నెయ్యి అయితే 1 స్పూన్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి నెయ్యి టేస్ట్ కోసం, టేస్ట్ బాగుంటుందండి నెయ్యి వేసుకుంటే.
మనం మేము అర కేజీ తీసుకున్నాం కదా వాటర్, అర కేజీకి వచ్చేసి ఒక గ్లాస్తో కొలుసుకున్నామండి. ఆ గ్లాస్ ఇదిగోండి, ఈ గ్లాస్ అయితే మేము తీసుకున్నాం. దీంతో 2 గ్లాసులు తీసుకున్నాం. 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ మెత్తగా అయిపోద్ది. ఒక గ్లాస్కి బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. 3 గ్లాసులు అయితే వాటర్ వేసా. కొంచెం ఉప్పు వేసుకుందాం. కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసానండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి గోంగూర చట్నీ అయితే చేద్దాము. గోంగూర కావాల్సిన పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే తీసుకున్నా. టమాటాలు 3 తీసుకున్నానండి. బాగా 3 వచ్చేసి బాగా మగ్గాలి, తేమ లేకుండా. అసలు కొంచెం కూడా చెరవలు తేమ అనేది ఉండకూడదు. పచ్చిమిరపకాయలు కానీ టమాటాలు కానీ తేమ లేకుండా చూద్దాం. అందులోకే గోంగూర అంతా మొత్తం కడిగేసుకున్నామండి. 2-3 సార్లు బాగా కడిగేసినాము. కడిగి చూడండి ఇట్లా పెట్టేసుకుందాం. ఎందుకంటే దీంట్లోనే వాటర్ ఉండిపోద్ది కాబట్టి మగ్గిపోద్ది. కానీ మనం కొంచెం ఇదంతా మగ్గేదాకా ఉంచుకోవాలి. ఎందుకంటే దీంట్లో వాటర్ లేకుండా ఉంటేనే కొంచెం నూనెతోనే ఫ్రై చేస్తేనే చాలా టేస్ట్ ఉంటుందండి గోంగూర చట్నీ అనేది. పలావన్నంకు రైస్ పెట్టాం, ఎసురు పెట్టాం కదా, ఆ ఎసురు కాయ లోపల గోంగూర చట్నీ అయితే రెడీ చేసుకున్నాం. రోటి పచ్చడి అయితే రోట్లో దంచుతా, చాలా బాగుంటుంది. 2 కట్టలు అయితే గోంగూర తీసుకున్నాను నేను. మనకు ఒక కట్ట సరిపోదు అనేసి 2 కట్టలు అయితే తీసుకున్నాను. గోంగూర మనం చేస్తే కొద్దిగా అయిద్ది కదండి, అందుకని కొంచెం ఎక్కువే తీసుకున్నా. 2 కట్టలు అయితే తీసుకున్నా. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయింది, దీంట్లో వేసేస్తున్నా. గోంగూర చట్నీ అంటే నాకు చాలా ఇష్టం అండి. గోంగూర చట్నీ ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుందండి, అందరికి ఇష్టమే చాలా వరకు.
ఇదిగోండి ఎసురు అయితే కాగిపోయింది. ఇప్పుడైతే మనం వాటర్ బియ్యం ఉండే వాటర్ వంచేసుకుందాం, కొంచెం కూడా తేమ లేకుండా. చూడండి ఎసురు అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది కదా. గోంగూర ఉడుకుతుంది. వాటర్ వేసుకోకండి, నూనె వేసుకోవాకండి, వాటర్ అంతా ఇనికిపోయేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడైతే మనం బియ్యం అయితే వేస్తున్నానండి. ఎసురు కాగింది కాబట్టి మనం బియ్యం వేసుకుంటున్నాం. కొత్తిమీర లాస్ట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎసురు, కొంచెం బియ్యం ఉడికినాక, అన్నం ఉడికినాక ఎసురు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకోవాలి, బాగుంటుంది ఫ్లేవర్. ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ని వచ్చేసి కొత్తిమీర అయితే పైన వేసుకుందామండి. మొత్తం కలిసిపోతుంది. అందులో గోంగూర అయితే ఉడుకుతుంది. ఫ్రెండ్స్ చూడండి పలావ్ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇదిగో లాస్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేసింది చూడండి, పొడి పొడిగా. చూపి మా దగ్గర చూపి. ఇదిగోండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది పలావ్ అన్నం అయితే. ఇదిగోండి గోంగూర చట్నీ రోట్లో అయితే దంచుకుందాం. రోట్లో అయితే పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ముందు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకుందాం. దంచుకుంటప్పుడు చిన్నగా అండి, ఎందుకంటే రొట్టెలు కళ్ళల్లో పడుతుంది పచ్చిమిరపకాయలు.
రోట్లో అయితే గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియో మొత్తం చూడండి, ఎక్కడే కానీ ఆపకుండా. మొత్తం పలావన్నం ఎట్లా చేసింది, గోంగూర చట్నీ ఎట్లా ఉడకబెట్టి ఎట్లా చేసింది, చాలా బాగుంటుందండి. టేస్ట్ ఉంటుంది పచ్చడి. అందులో రోట్లో కాబట్టి మనం దంచేది ఇంకా టేస్ట్ ఎక్కువ అండి. ఉప్పు వేసుకోవాలి, మధ్యలో ఆపుకోండి. ఉప్పు అయితే వేస్తున్నానండి, మనకు సరిపడినమైన వేసుకోండి. ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఏ విధంగా ఉందో ఒకసారి ట్రై చేసి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.